హలో అందరికీ, ఈరోజు నేను మా ఊరు దగ్గర ఉన్న మా తోటకైతే వచ్చేసాను. మా తోట మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. బై వాక్ 10 మినిట్స్లో అయితే నడిచి వచ్చేయచ్చు. మా తోటకు మొత్తం చుట్టూ ఫెన్సింగ్ వేయించేసాము. దాంతోపాటు చుట్టూ టెంకాయ చెట్లు, అరటి చెట్లు ఇవైతే పెట్టించేసాము. ఇది మా తోటకి ఎంట్రన్స్. ఈ తోటలో అయితే మొత్తం మామిడి చెట్లే, ఇంకా వేరే రిసోర్స్ అయితే లేదు మాకు. అదిగో ఇక్కడ మా బావ వస్తున్నాడు, మా బావ వాళ్ళ పాప ఖుషి. ఈ అరటి చెట్లు అయితే మా నాన్న నాటిచ్చాడు. ఇవి ఊర్లోనే తీసుకున్నాడు, మొత్తం బయట నుంచి అయితే తెప్పిలేదు. నెక్స్ట్ అయితే టెంకాయ చెట్లు అయితే నేను బయట నుంచి తెప్పించాను, 20 తెప్పించాము 1 ఇయర్ బ్యాక్. ప్రస్తుతానికైతే ఇంకా కాయలు రావడానికి చాలా టైం పట్టేట్టుగా ఉంది, ఇంకో 2 ఇయర్స్ పడుతుంది. ఈ బొప్పాయి చెట్టు ఒకటే ఉంది ప్రస్తుతానికి. ఇవి నేచురల్గానే పండుతాయండి మనకి. వీటికి మనకి షుగర్ రిలేటెడ్కి చాలా బెనిఫిట్స్ అండి. షుగర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది బొప్పాయి. ఈ చెట్లు ఇంకా వమ్మలేయలేదు అరటి చెట్లు. ఇక్కడ చూసారా, ఇవి మా కసువు ఆవులు 2 ఉన్నాయి. మాకు 2 ఆవులు ఉన్నాయి. అట్లే ఈ కసువు ఎక్కువగా మేము ఎండాకాలం యూజ్ చేస్తాము. ఈ వర్షాకాలం అంతా పచ్చిగడ్డి అవి కోసేస్తాము. అందులో తోపులోనే ఆవులు వదిలేసి ఈ పచ్చిగడ్డి మేస్తూ ఉంటాయి. ఇక్కడ ఇంకొకటి మాకు 2 చింత చెట్లు ఉన్నాయండి. ఈ చింత చెట్లతోనే మేము చింతపండు అనేది తీసుకుంటాము. 1 ఇయర్కి సరిపడే చింతపండు మాకు ఈ 2 చింత చెట్ల నుంచే వస్తుంది. ఈసారి కూడా చింత కాపు బాగానే పండింది చింతకాయలు. ఇది సమ్మర్లోనే తీస్తారు చింతపండుని. కాయలు అయితే బాగానే వచ్చాయి ఈసారి కూడా. ఇక్కడ ఈ అరటి చెట్టులో ఇంకొక హెల్త్ బెనిఫిట్ ఉందండి మనకి. ఈ అరటి పువ్వు చూసారా, ఈ అరటి పువ్వు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇంకా అదర్ రిలేటెడ్ ఇష్యూకి ఈ అరటి పువ్వుని కూర చేసి తింటారండి. అదిగో అక్కడ వస్తున్నాడు సూపర్ హీరో మా నాన్న. ఇంటి దగ్గర నుంచి ఆవులు పట్టుకొస్తున్నాడు. అవే మాకుండే 2 ఆవులు. దావన వచ్చే వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వస్తూ ఉంటాడు. చేతులు కత్తి కూడా పెట్టుకోవచ్చాడు ఏమన్నా ఆకులు పాడు కొట్టేదానికి.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, అక్కడ కనపడుతుందండి బోరు. ఆ బోర్ నుంచే మాకు వాటర్ వస్తుంది. ఇక్కడ ఏమంటే స్పెషల్, ఈ ఏరియాలో 100 ఫీట్ లోపలే వాటర్ పడుతుందండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మాకు దగ్గరలో రాయల చెరువు ఉంది. ఆ చెరువులో ఎప్పుడు వాటర్ ఉంటుంది. ఈవెన్ మంచి ఎండాకాలంలో కూడా వాటర్ అనేది ఉంటుంది. సో అందుకే ఇక్కడ ఎవరికి వాటర్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఉండవు దేవుడి దయ వల్ల. మాకు 2.5 ఇంచ్ వాటర్ వస్తుంది. మాకు డ్రిప్ సిస్టమ్ అయితే లేదు, నార్మల్ కాలువలతోనే వాటర్ పట్టిస్తాం. ఇక్కడ కనపడుతుంది చూడండి టేక్ చెట్లు. ఈ టేక్ చెట్లు కూడా మనకి తోపు చుట్టూ ఉన్నాయి. ఇది రెండో కోత మూడో కోత అనుకుంటా ఈ టేక్ చెట్లు. ఇవి మెయిన్గా ఇంటికి మన కిటికీలకు కానీ దాలమందరాలు, కుర్చీలు ఇటువంటికి యూజ్ చేస్తూ ఉంటారు. ఆ టేక్ అనేది ప్రైమరీగా తీసుకుంటారండి. ప్రతి ఒక్క ఇంటికి కావాల్సినది ఫస్ట్ ప్రైమరీ టేక్ తీసుకుంటారండి. ఇదిగోండి ఇవి దిబ్బెరువులు. ఈ ఎరువులు మనకి ఆవు పేడ నుంచి సేకరిస్తారు. ఈ దిబ్బెరువులు చెట్లకి చాలా మంచిదండి. ఎందుకంటే ఈ చెట్లకి పండ్లు బాగా రావడానికి రసాయన ఎరువులు వాడుతూ ఉంటారు. ఈ రసాయన ఎరువులు వాడటం వల్ల ఈ కొమ్మలు అనేటివి చచ్చిపడిపోయి చెట్లు కూడా చాలా ఇదైపోతాయి, దెబ్బతినేస్తాయి. అందుకని మనం ఖచ్చితంగా ప్రకృతి సిద్ధమైన ఎరువులు వాడాలి. ఈ ఆవు పేడ నుంచి కానీ ఇటువంటి ఎరువులన్నీ వాడాలి. ఇదిగో మా నాన్న ఇక్కడ వచ్చి ఆవులు వదిలేస్తాడు. ఇవి వాటి ఇష్టంగా అవే మొత్తం ఎక్కడైతే పచ్చగడ్డి ఉంటుందో అక్కడ మేసుకుంటూ ఉంటాయి. తర్వాత కొద్దిగా ఎండ రావడం మళ్ళీ తీసుకొచ్చి నీళ్ళు తాపి కట్టేస్తాడు మా నాన్న. మనకి పల్లెటూరులో ఆవుల్ని మహాలక్ష్మితో సమానంగా భావించి పూజిస్తూ ఉంటారు. అందులో ఇంటికాడ ప్రతి ఒక్కరూ ఆవులు అనేది మేపుకుంటూ ఉంటారు పల్లెటూరులో. ఈ పక్క అయితే చిన్న అరటి చెట్లు ఉన్నాయి. ఎందుకంటే పెద్దవి ఆల్రెడీ వమ్మాలు వేస్తారు, వమ్మాలు వేసాక కొడేస్తారు పెద్ద చెట్లు. ఇదైతే ఒకే ఒక టెంకాయ చెట్టు ఉంది మాకు ప్రస్తుతానికి. ఇక్కడ మా బావ ఆవుకి దానా పెడుతున్నాడు కసువు. మా నాన్న ఇంటికి కరివేపాకు ఇచ్చాడు ఎత్తుకెళ్ళమని. అట్లే బొప్పాయి కాయలు కూడా కొన్ని దూరం ఉన్నాయి కోయిస్తని చెప్పి కోయిస్తున్నాడు. ఇవి ఒక 2 డేస్ అలా పెట్టేసామంటే బాగా మాగిపోతాయి, తర్వాత తినొచ్చు, బాగుంటుంది, నేచురల్గా ఉండేటువంటి.
ఇదిగో మా బుడ్డ పాప ఖుషి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. Thank you.